మనిషికి తోడు కావాలి. స్త్రీకి పురుషుడు, పురుషుడికి స్త్రీ చేదోడు వాదోడుగా ఉండి పిల్లల్ని కని వారు పెద్దవారు అయ్యాక తమని చూసుకుంటారనే నమ్మకంతో పిల్లల్ని పెంచుకుంటారు. కొందరు వృద్ధులైన తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూసుకుంటుండగా మరికొందరు మాత్రం అనాథ శరణాలయాల్లో విడిచిపెడుతున్నారు. ముసలివాళ్లు అవుతున్నప్పటికీ, జీవిత భాగస్వామి మరణించినప్పటికీ వయసు రీత్యా కొందరికి తమకు ఒక తోడు అనేది ఉండాలని అనుకుంటారు. వయసు పైబడిన వారికి మరీ ముఖ్యంగా తోడు అనేది చాలా తప్పనిసరి. ఎవరో ఒకరిని కోల్పోతే జీవితంలో తోడు కోల్పోయినట్లే. పిల్లలు ఉన్నప్పటికీ ఈ కాలంలో తల్లిదండ్రులను పట్టించుకోవట్లేదు. ఇంట్లో వారికి అడ్డుగా ఉంటున్నారని భావిస్తున్నారో లేక వారు ఉండడం ఇష్టం లేదో తెలియదు, కానీ చాలా మంది తల్లిదండ్రులను వదులుకుంటున్నారు. అక్కడ వారు ఎన్ని బాధలు పడతారో అనే ఆలోచన కూడా లేకుండా వృద్ధాశ్రమంలో వేసి వారు మాత్రం సంతోషంగా గడుపుతున్నారు. ఇలా వృద్ధాశ్రమంలోకి చేరిన ఇద్దరు వృద్ధులు కలిసి మరో వివాహం చేసుకున్నారు. వైఎస్ఆర్ జిల్లా పెనగలూరు మండలం కమ్మలకుంట గ్రామానికి చెందిన అరవై ఎనిమిదేళ్ల గజ్జల రాములమ్మ, రాజమహేంద్రవరం శివారు నారాయణపురానికి చెందిన అరవై నాలుగేళ్ల మడగల మూర్తి అనే ఇద్దరు వృద్ధులు వృద్ధాశ్రమంలో ఉంటున్నారు. వీరిద్దరూ లేటు వయసులోనూ పెళ్లి చేసుకుని ఒకరికి తోడు నీడగా నిలవాలని నిర్ణయించుకున్నారు. ఇదే విషయాన్ని ఆశ్రమ నిర్వాహకులకు చెప్పగా అందరి అంగీకారంతో ఆ వృద్ధాశ్రమంలోనే దండలు మార్చుకుని పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. ఈ అరుదైన పరిణయం రాజమహేంద్రవరంలోని స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమంలో జరిగింది. వృద్ధాశ్రమంలో ప్రతి ఒక్కరిది ఒక గాథ అయినా వారు పిల్లలు పట్టించుకోకపోవడంతో పండుటాకుల వృద్ధాశ్రమాలకు చేరుకుంటున్నారు. అక్కడే కొందరికి స్నేహితులు దొరకుతుండగా కొందరు కృష్ణారామ అంటూ కాలం వెళ్లదీస్తున్నారు. కానీ రాజమండ్రి వృద్ధాశ్రమంలో మాత్రం ఆరు పదుల వయసు దాటిన ఆ ఇద్దరి పెళ్లి ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. గత కొన్నేళ్లుగా రాజమండ్రిలో స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమం ఉంది. ఎంతో మంది వృద్ధులు అక్కడ ఆశ్రయం పొందుతున్నారు. వైఎస్ఆర్ కడప జిల్లా నుండి రాములమ్మ కొన్నేళ్ల క్రితం ఆశ్రమానికి వచ్చారు. నారాయణపురం గ్రామానికి చెందిన మడగలమూర్తి ఎప్పటి నుండో ఉంటున్నారు. కొన్నేళ్లుగా వీరిద్దరికీ పరిచయం ఉంది. ఈ క్రమంలో గత రెండు సంవత్సరాలుగా మూర్తి పక్షవాతంతో బాధపడుతున్నారు. మరొక వ్యక్తి సహాయం లేకపోతే మూర్తి ఏ పని చేసుకోలేడు. ఆ సమయంలో మూర్తికి రాములమ్మ సపర్యలు చేసింది. పక్షవాత వచ్చిన కాళ్లను బాగు చేసింది. స్నానానికి నీళ్లు పెట్టడం, భోజనం పెట్టడం, మందులు వేయడం వంటివి చేయడంతో మూర్తి కోలుకున్నాడు. జీవితంలో ఎంతో కష్టపడి అందరికీ ఉపయోగపడిన తనను ఎవరూ లేని సమయంలో బాగోగులు చూసుకున్నందుకు, తోడుగా నిలిచినందుకు రాములమ్మపై ప్రేమ పెంచుకున్నాడు. ఆరోగ్యం కుదుటపడిన తర్వాత వృద్ధాప్యంలో ఉన్న తమకు ఈ వయసు నుండే ఒకరికొకరు తోడు అవసరమని అనిపించింది. ఇక రాములమ్మకు కూడా మూర్తిపై మంచి అభిప్రాయం ఉండటంతో వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇదే విషయాన్ని స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమ నిర్వాహకుడు రాంబాబుకు చెప్పడంతో ఆయన దగ్గరుండి వారిద్దరి వివాహం జరిపించారు. తోటి వారి సమక్షంలో రాములమ్మకు మూర్తి తాళి కట్టారు. అనంతరం ఇద్దరు దండలు మార్చుకున్నారు. ఆశ్రమంలో ఉన్న వృద్ధులు ఆ వృద్ధ జంటను ఆశీర్వదించారు. ఈ వార్త బయటకు రావడంతో స్థానికంగా ఉన్న వార్తా పత్రికలు ఈ వార్తను ప్రచురించాయి. అలాగే వీరి ఫోటోలు, వివరాలు సోషల్ మీడియాలోనూ వైరల్ గా మారడంతో కొందరు వీరిని విమర్శిస్తుండగా మరికొందరు ప్రశంసిస్తున్నారు. లేటు వయసులో ఘాటు ప్రేమ అవసరమా? కాటికి కాళ్లు చాపుకున్న మీకు ఇంకా పెళ్లెందుకు అని కొందరు ప్రశ్నిస్తుండగా తాత మామ్మలకు శుభాకాంక్షలు, చాలా మంచి నిర్ణయం అని ప్రశంసిస్తున్నారు. మరికొందరైతే భార్య లేదా భర్తలను పోగొట్టుకుని మధ్య వయసులో ఉన్నాం, మాకు మీరే ఇన్స్పిరేషన్, ఖచ్చితంగా మీ స్ఫూర్తితో మేము కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాం అని చెప్పుకొస్తున్నారు.